ఏంటి ప్రాబ్లం ఏంటి? ఒకసారి నడవండి
అన్న కొంచెం నడువన్నా, నడువన్నా నడువన్నా, నీ ప్రాబ్లం నీకు తెలీదు.
ఎందుకురా?
నడుస్తున్నా సార్.
ఇంకొంచెం ఫాస్ట్గా.
ఇంకా స్పీడ్గా నడితే ట్యాబ్లెట్ వేయాలి sir.
Medicine, oh son, don't use medicine, pray the Lord. మీరు ఊరుకును ఊరుకును ఊరుకును.
ఎందుకు ఉరకాడ్రా?
అన్నా ఆ పదకొండు కూడా రాకపోతే రేపు ఆంధ్రప్రదేశ్ నుంచి ఉరకవా? ఇప్పుడే ప్రాక్టీస్ చేయన్నా.
అయితే పరిగెత్తము.
ఈయన పరిగెత్తడండి, పరిగెత్తున్న అభివృద్ధిని కూడా ఆపేశాడు ఐదు సంవత్సరాలు.
ఓ లార్డ్, ఈ పాపిని క్షమించు.
పాపిని క్షమించగలరు కానీ ఈయన చేసిన పాపాలు క్షమించలేరు సార్.
అన్ని పాపాలు చేశాడా?
Character problem sir, body bad, mind bad, కళ్ళు కన్నింగు, అందుకే ఈయనకి రాధికి విన్నింగ్.
మరి ఏంటి ఈ బిడ్డ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
ఈ మధ్య అన్ని ప్రెస్ మీట్లలోనూ బట్టలు ఉడదీస్తా బట్టలు ఉడదీస్తా అంటున్నాడు.
కొంపదీసి బట్టలు టైట్ ఉన్నాయేమో అందుకే ఊడదీస్తా అంటున్నాడు.
ఈయన కాదండి, అవతల వాళ్ళు ఉడదీస్తానంటున్నాడు.
ఈ మానవుడు ఆది మానవుడిలా తయారవబోతున్నాడు. తన గుడ్డలు ఇప్పేసుకొని అవతల వాళ్ళవి కూడా ఇప్పేస్తాడు. హల్లెలూయా. సైకో, నువ్వు ఎంత చండాలుడు అయ్యా.
పోరా
ఒక్క పోస్తుందన్న కొంచెం.
అయితే బట్టలు తినా.
అమ్మో చివరికి నన్ను వదులుకున్నాడు.
అరే పోండ్రా.
విశాఖ భూముల్ని IT కంపెనీలకు ఇస్తానంటే ఎందుకన్నా అడ్డుకుంటున్నారు?
వేల కోట్ల రూపాయల భూములు వ్యాపారం చేసుకోవడానికి చేస్తారా? అషమాషిగుందా?
అందరికీ ఆషామాషిగా ఉంటుందేమో కానీ నీకు మాత్రం భూములు అంటే ఆశ ఉంటుంది కదన్నా. అందుకే చట్టం తీసుకొచ్చి మరి భూములన్నీ లాగేసుకున్నావు. IT కంపెనీలు వస్తే ఆంధ్రాలో డెవలప్మెంట్ వస్తుందన్నా.
IT కంపెనీలు రాకపోతే స్టూడెంట్స్ బతకరా? ఐదు సంవత్సరాలు రన్ చేయలేదా మేము?
అందుకే కదా నిరుద్యోగులందరూ ఉద్యోగాలు లేక వేరే రాష్ట్రాలకి రన్నింగ్ చేశారు.
ఏ కంపెనీ తీసుకొస్తున్నారండి? టీసీఎస్ అదో కంపెనీయా?
టీసీఎస్ఏ కంపెనీ అన్నా. ఇంటర్ చదువుకున్నోడికి ఏం తెలుసు ఇంటర్నేషనల్ కంపెనీ గురించి అని. టీసీఎస్ ఇంటర్నేషనల్ కంపెనీ అన్నా.
అడ్రస్ లేని కంపెనీలు తీసుకురావడం ఏందయ్యా విశాఖకి?
అన్నా అలాంటివి తీసుకొచ్చిన వాళ్ళు మీరు, అందుకే అడ్రస్ లేకుండా పోయారు.
అన్నా లెజినోవా గారు తిరుపతి దేవస్థానంలో మొక్కు తీర్చుకొని గుండు గీసుకున్నారంట. నువ్వు ఎప్పుడైనా చేయించుకున్నావు అన్న గుండు?
అది గుండు.
ఊరుకో అన్న, ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఆంధ్రప్రదేశ్ ఖజానాకే గుండు కొట్టావు, నువ్వేం గుండు కొట్టించుకుంటావు? ఆమె చూడన్నా, డిక్లరేషన్ ఫామ్ పైన సైన్ చేసి మరి దర్శనం చేసుకుంది. నువ్వేంటన్నా ఆస్తి పేపర్ల మీద సైన్ పెట్టమన్నట్టు అంత ఫీల్ అయ్యావు రోజు?
అది నేను డిక్లరేషన్.
ఊరుకో అన్న, డికాషన్ ముఖం వేసుకొని. ఆ మొహం చూడు, రేషన్ బియ్యం పైన కూడా కమిషన్ కొట్టేసేలాగా. నువ్వు పైసలు ఎలాగో ఇవ్వవు, కొంచెం ఎంటికలే నీవు అన్న, పాపాలు పోతాయి అన్న అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తుంటే.
నేను ఎంటికలు ఎవరికి ఇవ్వను రా. అంటే కొంచెం ఎంటికలు తీస్తే నేను బాగున్నాను రా.
ఆ నిజమే అన్న, గుండు చేయించుకుంటే గుండాలా ఉంటావు, గుండు లేకపోతే నా గుండులా ఉంటావు.
నా చేతిలో ఏం లేదురా.
నీ చేతిలో ఏమి లేదు కానీ కొండ మీద ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళందరూ నీ చేతిలోనే ఉన్నారు. ఇంకోసారి తిరుపతి పరపతి తగ్గించాలని చూస్తే ఆ పదకొండు నుంచి ఎక్కడ పడిపోతావో.
అది కాదురా,
I think lotus పాండ్లో అనుకుంటా.
వద్దులేరా.